Welcome to BNR Properties. Present మనకు కేవలం 26 లక్షలకే ఒక ఇల్లు అమ్ముతున్నారండి. మనకు ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మంచి లొకేషన్లో ఉన్నది. సో ఇంటి గురించి మేము క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. చాలా మంది తక్కువ బడ్జెట్లో అడిగినారు, వాళ్ళ కోసం ఇల్లు చాలా బాగుంటుందండి. సో దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో లాస్ట్లో మా మొబైల్ నెంబర్ ఇస్తాను, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ కూడా మీకు క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనం చూసుకోవచ్చు, నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయి, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఇది ఒక చిన్న ఫ్యామిలీకి చిన్న ఇల్లు కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుంది. సో మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు హాల్ కమ్ బెడ్రూమ్ అండి. రెండు విధాలుగా మనకు దీన్ని యూజ్ చేసుకోవచ్చు అండి ఈ రూమ్ని. సో మనకు ఇక్కడ చూసుకోవచ్చు, మనకు టీవీ యూనిట్ ఇచ్చారు, అలాగే మనకు యూపీవీసీ కబోర్డ్స్ ఇచ్చారు, అలాగే మనకి ఇక్కడ యూపీవీసీ విండో ఇచ్చారు వెంటిలేషన్ కోసం. మనకు ఇక్కడ వచ్చేసి మనకు కిచెన్ ఇచ్చారండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఇక్కడ సంప్ ఇచ్చారండి. ఈ విధంగా క్రాస్ ఉంటుందండి బ్యాక్ సైడ్. సో వీడియో లాస్ట్లో మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఎట్లా ఉన్నది అనేది. సో అలాగే మనకు పైన ఒక పెంట్ హౌస్ కూడా ఉంటుందండి, ఒక రేకుల రూము పెంట్ హౌస్ కూడా మనకు సో వేశారండి దీనికి. ఒక్కసారి నేను క్లియర్గా మెయింటైన్ చేసి చూపిస్తాను. టోటల్గా ఇల్లు వచ్చేసి 40 గజాలలో కన్స్ట్రక్షన్ చేసిరండి. దయచేసి వీడియో క్లియర్గా చూడండి, ఎందుకంటే 26 లక్షలు కాబట్టి చాలామంది ఫోన్ చేస్తారు. ఎందుకంటే ఒక్కసారి వీడియో మీరు చూస్తే ఇల్లు ఎక్కడ క్రాస్ ఉంది, ఎట్లా ఉన్నది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇది మీకు షూట్ అయితేనేమో కాల్ చేయొచ్చు, లేదనుకుంటే వేరే వీడియో చూసుకోవచ్చు. సో ఇల్లు వచ్చేసి ఇలా ఉంటుందండి. మనకు ఆపోజిట్ వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇల్లు ఇట్లా మనకు రివర్స్ వి షేప్లో వెనకకు మొత్తం క్రాస్ ఉంటుందండి. ఇది మొత్తం 40 గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తారు. 26 లక్షలు చెప్తున్నారు. సో మనకు ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు. స్టెప్స్ కింద మనకి ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారు. మనకు ఇక్కడ హాల్ ఇచ్చారు. హాల్ కమ్ బెడ్రూమ్ రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ మొత్తం ఖాళీ ప్లేస్ ఇచ్చారు. సో ఇక్కడ మనకు కిచెన్ ప్లేస్ ఇచ్చారు. ఇక్కడ డోర్ ఉంటుంది, ఇక్కడ డోర్ ఉంటుంది. సో ఇక్కడ మనకు మెయిన్ డోర్ ఉంటుంది, ఇక్కడ ఈ డోర్ ఉంటుంది. సో ఈ విధంగా ఇల్లు ఉంటుందండి. 40 గజాలు క్రాస్ ఉంటుంది. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. 26 లక్షలు చెప్తున్నారండి. పైన ఒక పెంట్ హౌస్ కూడా ఉంటుంది. ఎవరైనా చిన్న ఫ్యామిలీకి ఇల్లు చాలా బాగుంటుందండి ఇల్లు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చు. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఇల్లులు, ప్లాట్లు అమ్మడానికి చాలా ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటికి దగ్గరలో మనకు schools, colleges, hospital, shopping malls, bus stop కూడా ఉన్నాయి. ఇంటి దగ్గర నుండి మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం ఒక 10 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు ఇంటి దగ్గర నుండి. సో అలా మనకు 5 నిమిషాల డిస్టెన్స్లో మనకు బస్ స్టాప్ ఉన్నది, స్కూల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అన్ని విధాలుగా ఫెసిలిటీస్ అనేవి మనకు చాలా దగ్గరలో ఉన్నాయండి ఇంటికి దగ్గర. సో ఇదండి ఓవరాల్గా ఇల్లు. ఎవరైనా ఇల్లు కానీ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. ఎవరైనా ఆల్ ఓవర్ హైదరాబాద్లో తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కావాలన్నా సరే మేము ఇప్పిస్తామండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.